Hi yes, welcome to Eye TV Entertainments. Hindu మతంలో Maha Shivaratri పండుగ చాలా విశిష్టమైంది. ఈ రోజున పరమేశ్వర్ని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండడంతో పాటు రాత్రి మేల్కొని Jagarana కూడా చేస్తూ ఉంటారు. అయితే శివరాత్రి రోజు చాలామంది తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం. వీటి వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. శివరాత్రి పండుగ రోజు చేయవలసిన చేయకూడని పనులేంటి, అసలు ఈ 2025 సంవత్సరంలో Maha Shivaratri ఎప్పుడు వచ్చింది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. వాస్తవానికి తెలుగువారి పండుగలన్నీ సూర్యోదయానికి ఉండే తిథిని పరిగణలోకి తీసుకుంటారు. కానీ కార్తీక పౌర్ణమి, దీపావళి అమావాస్య, ఇంకా శివరాత్రికి మాత్రం రాత్రికి తిథి ఉండడం ప్రధానం. ముఖ్యంగా శివరాత్రికి లింగోద్భవ సమయానికి చతుర్దశి తిథి ఉండాలి. అందుకే నిస్సందేహంగా ఫిబ్రవరి 26వ తేదీనే మహాశివరాత్రిని జరుపుకోవాలి. ఈ విషయంలో ఎలాంటి గందరగోళం అవసరం లేదు. ఫిబ్రవరి 26న, 27న ఏ తారీఖున శివరాత్రి జరుపుకోవాలి అనే విషయంపై ఇది క్లారిటీ. ఫిబ్రవరి 26 బుధవారం ఉదయం 9:48 వరకు త్రయోదశి ఉంటుంది. ఆ తర్వాత చతుర్దశి గడియలు ప్రారంభమవుతాయి. ఫిబ్రవరి 27వ తేదీ గురువారం ఉదయం 8:43 వరకు మాత్రమే చతుర్దశి తిథి ఉంటుంది. అంటే సూర్యోదయానికి తిథిని పరిగణలోకి తీసుకుంటే ఫిబ్రవరి 27వ తేదీన శివరాత్రి జరుపుకోవాలి. కానీ లింగోద్భవ సమయానికి చతుర్దశి ఉండడం శివరాత్రి యొక్క ప్రత్యేకత. అందువలన ఫిబ్రవరి 26వ తేదీ బుధవారమే మనం మహాశివరాత్రిని జరుపుకోవాలి. శివరాత్రి అంటేనే లింగోద్భవ సమయాన్ని పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి ఫిబ్రవరి 26వ తేదీనే మహాశివరాత్రిని జరుపుకోవాలి. ఇక మహాశివరాత్రి రోజు ఉదయాన్నే స్నానమాచరించి ఉపవాస దీక్ష చేపట్టి పూజించాలి. శివరాత్రి రోజున చేసే ఉపవాసం, రాత్రి Jagarana అత్యంత భక్తి శ్రద్ధలతో చేస్తే Shiva భక్తులకు ఆనందం, శ్రేయస్సును ప్రసాదిస్తాడనే నమ్మకం ఉంది. ఇంకా శివరాత్రి రోజున జలాభిషేకం సమయంలో శివలింగంపై బిల్వ, జమ్మి, పాలు, గంగాజలం, పువ్వులు, తేనె, ఉమ్మెత్తలను కూడా సమర్పించవచ్చు. ఇంకా శివరాత్రి రోజున మహామృత్యుంజయ మంత్రంతో పాటు అన్ని రకాలైన Shiva మంత్రాలను కూడా పఠించడం శుభప్రదంగా భక్తులు నమ్ముతారు. ఇంకా ఈ రోజున మాంసం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి వంటివి తీసుకోకుండా చాలామంది ఉపవాసం చేస్తూ ఉంటారు. తులసి ఆకులు, పసుపు, కుంకుమ, కొబ్బరి నీళ్లు కూడా ఆ Shivuనికి అభిషేకంలో సమర్పించకూడదు. శివలింగ పూజలో శంఖాన్ని ఉపయోగించకూడదని కూడా చెప్తూ ఉంటారు. ఇవి రాబోయే మహాశివరాత్రికి సంబంధించిన విశేషాలు. Thank you for watching this video.